ఆకలితో ఉన్నవారికి సమయానికి పట్టెడు అన్నం పెట్టాలి, సమాజంలో పేద ప్రజల ఆకలి తీర్చాలనే లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ లక్ష్యంలో భాగంగా నల్గొండ జిల్లా మిర్యాలగూడ ఏరియా ప్రభుత్వ ఆసుపత్రిలో మీల్స్ ఆన్ వీల్స్ పేరిట రోగుల సహాయకులకు దాతల సహకారంతో ఉచితంగా అందిస్తున్న అల్పాహార వితరణ కార్యక్రమం 604వ రోజుకు చేరుకుంది. కీర్తిశేషులు బాల సర్వయ్య నాయుడు 21వ వర్ధంతి సందర్భంగా లైన్ బాల మట్టయ్య, బిఎం నాయుడు కుటుంబ సభ్యుల దాతృత్వం మరియు కీర్తిశేషులు తోట కృష్ణయ్య, తోట రాణమ్మ ప్రథమ వర్ధంతి సందర్భంగా కుటుంబ సభ్యులు అనుదీపం, శైలజ, లక్కీబాబుల దాతృత్వంతో సుమారు 250 మందికి పైగా రోగుల సహాయకులకు అల్పాహారం, బ్రెడ్, గారెలు పంపిణీ చేశారు. డాక్టర్స్ డేను పురస్కరించుకుని ఇదే వేదికపై పలువురు డాక్టర్లను ఘనంగా సన్మానించారు. Lions Club district joint secretary, Meals on Wheels programme chairman Mashetti Diamond Srinivas ఆధ్వర్యంలో కొనసాగుతున్న ఈ కార్యక్రమంలో లైన్ లీడర్స్ ఏచూరి మురహరి, భాగ్యలక్ష్మి దంపతులు, బిఎం నాయుడు, నాగమణి దంపతులు, కోలా సైదులు ముదిరాజ్, సింగు రాంబాబు, శంకర్ రెడ్డి, రామరెడ్డి, శంకర్ నాయక్, గట్టు వెంకటేశ్వర్లు, సుందర్ నాగయ్య, మందారపు శ్రీనివాస్, సామా శ్రీనివాస్, దిలీప్, మాధవి, బాల ధనంజయ నాయుడు, తాళ్లవీరపుగూడెం సర్పంచ్ బాల శ్రీనివాస్ నాయుడు, బాల సురేష్ నాయుడు, వాలంటీర్లు రఫీ తదితరులు పాల్గొన్నారు.
నిత్య ఉచిత అల్పాహార వితరణ చేసిన లైన్ లీడర్స్, డోనర్స్ అందరికి కూడా స్వాగతం, సుస్వాగతం. ఈరోజు డాక్టర్స్ డే శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఆల్ సేవకులందరికీ కూడా వారిని గుర్తించి వారిని రమ్మని సేవ చేసే భాగ్యం లభించింది. మరి దాని కృతజ్ఞతలు. ఈరోజు ఎల్సి మిర్యాలగూడ నుండి కీర్తి శిష్యులు బాల సర్వయ్య నాయుడు గారి 21వ వర్ధంతి సందర్భంగా బిఎం నాయుడు వారి కుటుంబ సభ్యులు వచ్చారు. వారికి హృదయపూర్వక ధన్యవాదాలండి. ఎక్కడున్నా కూడా వారి ఆత్మ శాంతించాలని, ఆ కుటుంబంపై వారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఓం శాంతి నుంచి కీర్తి శేషులు తోట కృష్ణయ్య, తోట రానమ్మ గార్ల ప్రథమ వర్ధంతి సందర్భంగా వారి అనుదీప్, శైలజ గారు మరియు మనమడు లక్కీ బాబు మరి మనకు శకుంతలక్కయ్య గారి ద్వారా ఈ కార్యక్రమం వాళ్ళకి సపోర్ట్ చేయడం జరిగింది. వారికి హృదయపూర్వక ధన్యవాదాలండి.
చేస్తూ ఈ రోజున 604 రోజుల నుంచి ప్రభుత్వ ప్రాంతీయ ఆసుపత్రిలో మనం ప్రతిరోజు కూడా ఉచిత అల్పాహార వితరణ కార్యక్రమం లయన్స్ క్లబ్ నుంచి చేస్తూ ఉన్నాము. ఇంటర్నేషనల్ లయన్స్ క్లబ్ ఈ ఆసుపత్రి ఆవరణ మాకు ఇవ్వడం ఎంతో సంతోషదాయకము. వారికి ఈ సభాముఖంగా అభినందన తెలియజేస్తూ wish you happy doctors day sir. అందరికీ కూడా, డాక్టర్లందరికీ, ప్రతి ఒక్కరికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. కరోనా అనే వ్యాధి తమ ప్రాణాలను కూడా అడ్డుపెట్టి మరి వైద్యం చేసి ఎంతో మంది ప్రాణాలను కాపాడినటువంటి వారు సేవా సహాయ సహకారాలు అందిస్తున్నారు. అటువంటి వారందరికీ ఈ సభాముఖంగా మరి అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను.
604వ రోజుకు చేరింది.
ఈరోజు ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఈరోజు డాక్టర్స్ డే కూడా నిర్వహిస్తూ ఉన్నాం. డాక్టర్లందరికీ ఎంతోమంది ప్రాణాలు కాపాడుతూ ఉన్నారు. వారందరికీ వారి ప్రాణాలను కూడా పణంగా పెట్టి కరోనాల చాలామంది ప్రాణాలు కాపాడడం జరిగింది. అదేవిధంగా ఏ విపత్తు వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా కానీ కాపాడేది ఎవరంటే మనుషుల్లో అందరిలో కంటే కూడా ఎన్నో వృత్తుల్లో ఉన్న వాళ్ళందరికీ అందరిలో కంటే కూడా డాక్టర్స్ వృత్తి ప్రాణం పోసే వృత్తి. వారు ప్రాణదాతలు అన్నట్లు వారికి ఈ వేదిక ద్వారా వారికి డాక్టర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నారు. మరి అదేవిధంగా ఈరోజు మీల్స్ ఆన్ వీల్స్ కార్యక్రమము 406 రోజు చేరుకోవడానికి దాంట్లో భాగంగా బిఎం నాయుడు గారు బాల సర్వయ్య నాయుడు గారి 21వ వర్ధంతి నిర్వహించడం జరుగుతూ ఉంది. ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ దాంట్లో భాగంగా ఇక్కడికి వచ్చిన వెంటనే ఉర్రూతలూగుస్తూ ఎంతో దూరం వెళ్ళిన ఆ బిఎం నాయుడు గారికి ఈ వేదిక ద్వారా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేయడమే కాకుండా మరి అదేవిధంగా తోట కృష్ణయ్య గారు, తోట రానమ్మ గారుల జ్ఞాపకార్థం కూడా వారి ప్రథమ వర్ధంతి సందర్భంగా దాతృత్వం వహించడం జరిగింది. వారికి ఈ వేదిక ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తూ వారి ఇరువురు ఎక్కడున్నా కానీ వారి ఆత్మకు శాంతి.
ఈరోజు 604వ రోజుకు చేరుకుంది. ఈరోజు మనకు దాతృత్వం వహించినటువంటి మన క్లబ్ మెంబర్ బాలమట్టయ్య నాయుడు వారి తండ్రి వారి జ్ఞాపకార్థం 21వ వర్ధంతి సందర్భంగా బాల సర్వయ్య నాయుడు గారిది ఇక్కడ చేసుకోవడం వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, అదేవిధంగా తోట కృష్ణయ్య గారు, తోట రానమ్మ గారు వారి కూడా ఇక్కడ దాతృత్వం వహించి ఇక్కడ చేసుకునేందుకు వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ,
గవర్నమెంట్ హాస్పిటల్ నందు మీల్స్ ఆన్ వీల్స్ ప్రోగ్రాము 604వ రోజుకు చేరింది. ఈ ప్రోగ్రాం కీర్తిశేషులు బాల సర్వయ్య నాయుడు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు బిఎం నాయుడు గారు వారి కుటుంబ సభ్యులు దాతృత్వం వహించారు. అలాగే ఈ కీర్తిశేషులు తోట కృష్ణయ్య, తోట రానమ్మ గారి ప్రథమ వర్ధంతి సందర్భంగా వారికి అది జరగాలని.
ఈ డాక్టర్స్ డేకు చరిత్ర ఉంది, ఇప్పుడు చెప్పారు. వీళ్ళు కూడా వైద్యో నారాయణ అనే బిరుదున్నది వాళ్ళకు. కాబట్టి ఆ విధంగా చేస్తున్నారు కాబట్టి సమాజాన్ని రక్షిస్తున్నారు కాబట్టి వాళ్లకు ఈ ప్రత్యేక రోజు పెట్టి వీళ్ళకి సన్మానం చేయడం జరుగుతుంది. అందరూ కూడా వాళ్లకు అభినందనలు చెప్పాలి. అదేవిధంగా ఈరోజు దాతగా వచ్చిన కీర్తిశేషులు బాల సర్వయ్య నాయుడు గారి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు పిఎం నాయుడు మరియు కుటుంబ సభ్యులు, తర్వాత కీర్తిశేషులు తోట కృష్ణయ్య, తోట రామమ్మ గారి అనుదీపు, శైలజ గారు, వారి మనవడు లక్కీబాబు ఈ విధంగా ఇస్తూ ఈ కార్యక్రమాన్ని నిరంతరంగా కొనసాగేటట్టుగా సమాజం సహాయ.
ఈరోజు మిర్యాలగూడ పట్టణం మనం మీల్స్ అండ్ వీల్స్ కార్యక్రమం 604 రోజుల నుంచి దిగ్విజయంగా చేస్తూ, అలాగే ఈరోజు మనకు డాక్టర్స్ డే సందర్భంగా ప్రతి ఒక్క డాక్టర్ని మనం వైద్యో నారాయణ అన్నట్టు వాళ్ళని మనం సన్మానించడం జరుగుతుంది. ప్రత్యేకంగా డాక్టర్లకు డాక్టర్ డే శుభాభివందనాలు.
ఈరోజు మీల్స్ ఆన్ వీల్స్ ప్రోగ్రాంలో 604వ రోజుకు చేరినటువంటి ఈ కార్యక్రమానికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. కంటిన్యూషన్గా జరుగుతున్నది, కంటిన్యూస్ ప్రాసెస్ లాగా. అయితే కరోనా టైంలో మన కుటుంబ సభ్యులకు మనం సేవలు చేయడానికే భయపడ్డ రోజుల్లో ప్రతి ఒక్కరికి పునర్జన్మనిచ్చినటువంటి బ్రతికి ఉన్న దేవుళ్ళకి నా యొక్క శుభాభివందనలు తెలియజేస్తున్నాను డాక్టర్స్ డే.
604వ రోజుకు చేరింది. డాక్టర్స్ డే సందర్భంగా డాక్టర్లందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ప్రతిరోజు ఒక ముఖ్యమైనటువంటి కార్యక్రమం, కానీ ఈరోజు అతి ముఖ్యమైనటువంటి కార్యక్రమం ఏంటంటే డాక్టర్స్ డే. భగవంతుడు మనకు జన్మనిస్తాడు. ఆ ఇచ్చిన జన్మని కాపాడేటటువంటి వాళ్ళు ఎవరైతున్నారో వాళ్ళే డాక్టర్స్. ఇటువంటి డాక్టర్స్ ఎవరైతున్నారో వీళ్ళు మన ప్రాణాన్ని కాపాడుతూ ఈ విధంగా మొత్తం ప్రపంచంలో ఉన్నటువంటి కార్యక్రమాలే కాకుండా వాళ్ళు సేవా కార్యక్రమంలో ఉన్నారు. కాబట్టి డాక్టర్స్ ఎవరైతున్నారో బిఎన్ పాల్ బెంగాల్ దించినటువంటి వారి పేరు మీద ఈ డాక్టర్స్ డే ఏదైతుందో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అది అటువంటి పరిస్థితుల్లో ఈ సేవా కార్యక్రమంలో ఉన్నటువంటి మిత్రులందరికీ కూడా నేను చెప్పేది ఏంటంటే, వాళ్ళ వెనక మనం ఉంటూ వాళ్ళని సేవ చేసేటటువంటి అధికంగా.
ఈరోజు డాక్టర్ డే సందర్భంగా ఇక్కడ వచ్చిన మా డాక్టర్స్ అందరికీ కూడా welcome sir. అందరికీ కూడా మా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ
అందరికీ డాక్టర్లందరికీ ప్రపంచంలో ఉన్న ప్రాణదాతలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఈరోజు ఎల్సీ మిర్యాలగూడ నుంచి కీర్తిశేషులు బాల సర్వయ్య నాయుడు గారి 21వ వర్ధంతి సందర్భంగా పూలమాలంకరణ చేయాల్సిందిగా కుటుంబ.
ఓం యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశువాన్ భవతి చంద్రమా వా అపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశువాన్ భవతి. శివో నామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళ యత్ర వార్తౌ ధరంతరః తత్ర సేవి భూతి ధ్రువాణి తిర్మతిర్మమ శ్రుతే సకల కళ్యాణాభాజనం యత్ర జాయతే పురుషస్తమజం నిత్యం ప్రజామి శరణం హరిం. శామజస్త భగవాన్ మంగళాయతనం లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః. మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. ఓం యా ఫలనీయాయ ఫలా పుష్పాయాశ్చ పుష్పినీః బృహస్పతి ప్రసూతాస్తానాముంచన్వగుంహసః ఫలం మనోరథ ఫలం పుత్రపౌత్ర ప్రవర్ధనం యస్మాతస్మా శివం మే స్యాత్ అతః శాంతిం ప్రయచ్చ మే.
మిర్యాలగూడ పట్టణంలో గవర్నమెంట్ హాస్పిటలే దేవాలయంగా, గవర్నమెంట్ హాస్పిటలే సర్వం అనుకొని ఉదయం పూట రోగుల తాలూకా అటెండర్స్కి టిఫిన్ పెట్టడం మా అదృష్టంగా భావించుకుంటూ, ప్రతిరోజు కూడా ఇది శ్రమ కాదు, ఇది మా బాధ్యతని ఈ కార్యక్రమం చేయటం. అయ్యప్ప స్వామి దేవాలయంలో మాలేసినప్పుడు ఈ కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది. ఆ అన్నపూర్ణేశ్వరి, ఆ శివ భగవానుడు దీవెనలతోటి ఈ కార్యక్రమం నడుస్తుంది. అదేవిధంగా మిర్యాలగూడలో అందరి సహాయ సహకారాలతో నడుస్తుంది, ఏ ఒక్కరి సొంతం కాదు ఇది. ఈరోజు మరి నాకు జన్మనిచ్చిన బాలసర్వయ్య నాయుడు, తాళయ్యగూడెం వాసి, ఆయన నన్ను ఎన్నోసార్లు దగ్గర కూర్చోబెట్టుకొని నువ్వు ఏ కార్యక్రమం చేసినా కానీ ఇంకొకరికి హాని కలగకుండా చేయాలని ఆదేశించడం జరిగింది. ప్రతిదీ కూడా ఇష్టంగా చేయమని చెప్పేసి మా నాన్నగారు చేశారు. మరి ఏ కార్యక్రమం చేసినా కానీ ఇష్టంగా, ఏ కష్టం వచ్చినా కానీ పక్కకు జరుపుకొని శత్రువులు అనేది లేకుండా అందరినీ మిత్రులుగా భావించుకుంటూ, ప్రతి కులభేదాలు లేకుండా అందరినీ అన్న, నాన్న, తమ్ముడు అనుకుంటూ పలకరించుకుంటూ ఈ కార్యక్రమం నడుస్తుంది. మరి నా ధర్మపత్ని మరి ఆయనే చూసి చేయడం జరిగింది. మరి ఆయన చేసిన సందర్భంగా ఎన్నో రకాలుగా నన్ను దగ్గర తీసుకొని ఇవాళ ఇంత దూరం ఈ సేవలలో మరి ఇంత అభివృద్ధిలో ఉన్నా అంటే అది ప్రత్యేకంగా నాగమణిని చెప్పక తప్ప. మళ్ళీ అదేవిధంగా డాక్టర్లు అంటే ఇప్పుడు రియల్గా చెప్పాలంటే దేవుడికి దండం పెట్టినా పెట్టకపోయినా పర్లేదు, కానీ అమ్మ నాన్నకి దండం పెట్టినా దేవుడికి దండం పెట్టినా పెట్టినా పెట్టకపోయినా కానీ మనము ఎప్పుడైతే అమ్మ కడుపులో గర్భం దాలుస్తామో ఆ రోజు నుంచి కూడా డాక్టర్ల పర్యవేక్షణలు ప్రతి క్షణం కూడా అన్ని విధాలు కూడా డాక్టర్లే దేవుళ్ళగా చూస్తున్నారు. మరి డాక్టర్లు అనేది చాలా అవసరం.
డాక్టర్స్కి గుర్తించి, గౌరవనీయులైన డాక్టర్లను గుర్తించి మా చిరు సన్మానానికి వచ్చిన డాక్టర్లందరికీ స్వాగతం, సుస్వాగతం. దేవుడు మనను పుట్టిస్తాడు, వారిని బతికించేది వచ్చేసి డాక్టర్స్. సరే, మనం నెగటివ్స్ తీసుకోకూడదు, ఎవరు ఏదో చేస్తున్నారని. మనకైతే ప్రాణదాతలకు ప్రణామం అని చెప్తూ ఒకసారి క్లాప్స్.
డాక్టరు డాక్టరు మీరు దైవదూతలు, ప్రాణమిచ్చు దాతలు, నేలపై తారలు. వైద్యులు వైద్యులు తెల్లకోటు యోధులు, మార్చుతారు రాతలు, మీకివే జ్యోతలు. ఆరిపోక నిలుపుతారు ప్రాణజ్యోతులు, ఆయువిచ్చి మార్చుతారు నుదిటి రాతలు. వేల్పులంత బంది అయిన వింత మాయలో మాకిక ఆసరా మీరే వైద్యులు. డాక్టరు డాక్టరు మీరు దైవదూతలు, ప్రాణమిచ్చు దాతలు, నేలపై తారలు. సొంత వాళ్ల తీరుగా ఇన్ని సేవలా, ప్రాణమన్న దీపికే ఆరకుండగా, మందులేని రోగమే చుట్టుముట్టగా, కత్తి మీద సాములే చేసినావుగా. ఇంటి వాళ్ళు ముట్టుకొని అంటువ్యాధి ఉన్న రోగిని తల్లిలాగా కాచినావు, సేవలెన్నో చేసినావుగా.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ రోహిత్ మీసా. నేను ఊపిరితిత్తుల డాక్టర్ని. మొట్టమొదటిగా నేను చెప్పదలుచుకున్న అందరికీ డాక్టర్స్ డే శుభాకాంక్షలు. ఇక్కడ ఉన్న ఆసీనులైన పెద్దలందరూ కూడా, మా మెంటర్స్, మా గైడ్ సూపరింటెండెంట్ గారు కానీ, మేడం కానీ, లేకపోతే సార్, అందరికీ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం ఇదే విధంగా మమ్మల్ని మా సేవలను గుర్తిస్తూ డైమండ్ శ్రీనివాస్ గారు, వారి మిత్ర బృందము, ఇతర లయన్స్ క్లబ్ సభ్యులందరూ కూడా మమ్మల్ని అందరినీ కూడా ప్రతి సంవత్సరం ఇన్వైట్ చేస్తూ మా సేవలను గుర్తిస్తూ మా అందరికీ ఈ విధంగా ఒక ఎంకరేజ్మెంట్ ఇస్తున్నందుకు లయన్స్ క్లబ్ సభ్యులందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా ఈ మీల్స్ ఆన్ వీల్స్ అనే కార్యక్రమము గత 600 రోజుగా ఫస్ట్ వారం అనుకుంటా నేను అటెండ్ అయింది. ఫస్ట్ మొదటి వారంలో అటెండ్ అయ్యాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక్కరోజు కూడా తప్పకుండా చాలా దిగ్విజయంగా 600 రోజులు అంటే దాదాపు 2 సంవత్సరాల దగ్గరకు వస్తుంది. ఇంత ఘనంగా నిర్వహించడం నిజంగా అభినందనీయం.
కూర్చున్నాం. అలాగే డాక్టర్ శ్రీనివాస్ సూపరింటెండెంట్ గారు.
దగ్గర దగ్గర ఇప్పుడు వీళ్ళు మన లయన్స్ క్లబ్ వాళ్ళు ఇక్కడ మీల్స్ ఆన్ వీల్స్ పెట్టబట్టి మనకు 600 డేస్ దాటిపోయింది. ప్లస్ అదే కాకుండా కూడా మనకి హాస్పిటల్ కూడా కరోనా టైంలో చాలా డొనేట్ చేశారు వాళ్ళు. మనకి ఇంకా కావాలన్నా కూడా ఇస్తామని చెప్తున్నారు. వాళ్ళకందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
జూలై 1 డాక్టర్స్ డేస్ని గుర్తుపెట్టుకొని అందరికీ సన్మానం చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.
ఈ మీల్స్ ఆన్ వీల్స్ గత 600 రోజులుగా నిర్విఘ్నంగా నడుపుతున్న మీరందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఈ బిపిన్ చంద్ర రాయ్ గారి పుట్టినరోజు సందర్భంగా ప్రతి సంవత్సరం డాక్టర్స్ డే జరుపుకుంటాం. ఆయన ఇండియాలో మొట్టమొదటిగా ముఖ్యమంత్రి అయిన మనిషి. ఆయన వెస్ట్ బెంగాల్కి ముఖ్యమంత్రిగా చేశారు. ఆయన జన్మదినం, వర్ధంతి సందర్భంగా ఈ రోజున డాక్టర్స్ డే జరుపుకుంటున్నాం.
మా సేవల్ని గుర్తించి మమ్మల్ని సత్కరిస్తున్న ఈ లయన్స్ క్లబ్ వాళ్ళ బృందాన్ని హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. తోటి డాక్టర్స్ అందరూ కూడా ఈరోజు డాక్టర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న లయన్స్ క్లబ్ వాళ్ళని చాలా అప్రిషియేట్ చేస్తున్నాను.
మీల్స్ ఆన్ వీల్స్ అప్రతిహారంగా 600 రోజుల నుంచి 604 రోజుల నుంచి అప్రతిహారంగా కొనసాగిస్తున్నటువంటి మరింత ముందుకు సాగాలని కోరుకుంటూ నా సీనియర్స్ అయినటువంటి వైద్యులకు, నా కొలీగ్స్ అందరికీ డాక్టర్స్ డే శుభాకాంక్షలు.
తులసిరామ్ గారు ప్లీజ్ welcome sir. వారికి కూడా చిరు సన్మానం చేయాల్సిన డాక్టర్స్ని ఇంతసేపు మనం పెట్టకు. డాక్టర్లకు శుభాకాంక్షలు చెప్పి మా కార్యక్రమం 604 రోజుల నుంచి జరుగుతూ ఉంది.
డాక్టర్లు ప్రజలకు చేస్తున్న సేవల్ని, వారి బాధ్యతల్ని, వాళ్ళ రెస్పాన్సిబిలిటీస్ని గుర్తుపెట్టుకొని వాళ్ళందరినీ ఈరోజు సత్కరిస్తున్నందుకు మీకు ఎంతో ముందుగా కృతజ్ఞతలండి. యాక్చువల్లీ డాక్టర్స్ డే సందర్భంగా బీసీ రాయ్ గారి జన్మదినం, మరణదినం ఈరోజే అయింది. ఆ సందర్భంగా మన ఇండియన్ డాక్టర్స్ డే ఈరోజు జూలై 1 మనం జరుపుకుంటాం ఎవ్రీ ఇయర్ కూడా. సో ఈరోజు డాక్టర్స్ చేసే సర్వీసెస్ని, కంట్రిబ్యూషన్ని గుర్తు చేసుకోవడం, వాళ్ళని మళ్ళీ ఒకసారి రిమెంబర్ చేయడం సందర్భంగా ఇది జరుగుతూ ఉంటుంది.